जोहार वेसर, जोहार जोहार वेसर, जोहार, उज्जवल लाली वेसर कांग्रेस पार्टी उज्जवल लाली उज्जवल वेसर कांग्रेस पार्टी उज्जवल लाली यजमान राम कुमार रेड्डी का रिनाए करतो उज्जवल लाली यजमान राम कुमार रेड्डी का रिनाए करतो उज्जवल जय जगन जय जगन जय जगन

どうせまた。 పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగో సంవత్సరంలో అడుగు పెట్టాం పార్టీ పుట్టడానికి ఎన్నో కారణాలు ఉంటాయి అవమానాలతో అష్ట కష్టాలు తిప్పులు పెట్టాలని చూసి చివరికి జైలు కూడా పంపించి వీటన్నిటినీ ఎదుర్కొని తట్టుకొని నేషనల్ పార్టీలనే ఎదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలోనే ఒక శక్తిగా తీర్చిదిద్దారు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు సంవత్సరాల్లోనే చరిత్ర సృష్టించారు ఆంధ్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్రానికే ఒక కొత్త ఒరవడిని సృష్టించారు తలపండిన రాజకీయ నాయకులు కూడా తట్టని ఆలోచనలు సంక్షేమ పథకాలు వాలంటీర్ వ్యవస్థ సచివాలయం వ్యవస్థ కనీ వెనీ ఎరిగిన రీతిలో ఐదు సంవత్సరాలు అపోజిషన్లో ఉండి ప్రతిపక్షంలో ఉండి ఐదు సంవత్సరాలు ఇంకో వారం రోజుల్లో కోట్ వస్తుంది ఈ ఐదు సంవత్సరాలు పాలనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనని ఇవ్వబోతున్నారు నూట డెబ్బై ఐదుకి నా పోయినసారి నూట యాభై యాభై ఒక్క సీట్లు ఇస్తే పద్నాలుగో సంవత్సరంలో అడిగిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూటికి నూరు శాతం మార్కులు వేస్తూ ప్రజలు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఇస్తారని ఆశిస్తున్నా ప్రజలు బాగోగులే తన ధ్యేయం అంటూ వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే నేను నాలుగు అడుగులేస్తానంటూ ఈ ఐదు సంవత్సరాలని చేసి చూపించారు ఒక సంక్షేమ పథకాలే కాదు అభివృద్ధిలో కూడా ఎంతో చెప్పుకోవటం లేదు కానీ మాటల్లో కానీ చేతల్లో చేసి చూపిస్తూ ఉంటారు దానికి ఉదాహరణే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎనిమిదిన్నర కోట్ల పనులకు శంకుస్థాపనలు కాదు ప్రారంభం దగ్గర దగ్గర ఎనభై శాతం పూర్తయింది శంకుస్థాపనకి ఒక రాయి ప్రారంభానికి ఇంకో రాయి పనేమో లక్ష అన్నారా కొన్నిసారి మీకు చూపించిన ప్రతిపక్షం చేసే కార్యక్రమాలు ఇలా ఉంటాయి అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి అధ్యయనంలో పనులు ఎలా ఉంటాయా అంటే ఈరోజే నిదర్శనం ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్తో టౌన్ మొత్తం తిరుగుతూ పద్నాలుగు సచివాలయాల్లో ఒక్కొక్క సచివాలయంలో యాభై లక్షల పనులు మంజూరు చేయడం జరిగింది ఎనభై శాతం పైచెలకు పనులు అయినాయి వాటికే ఈరోజు ప్రారం ప్రారంభ ఫలకాలు మేము ఆవిష్కరించబోతున్నాం అలాగే సెంట్రల్ లైటింగ్ ఎంపీ గురుమార్ గురుమూర్తి కూడా మధ్యాహ్నికల్లా మాతో చేరి సాయంత్రం భూ హక్కు పంపిణీ పథకాలు కూడా ఇవ్వటం జరుగుతుంది ఇక అలాట్ చేయటమే కాదు వారికి పూర్తి హక్కు మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దాని మీద పూర్తి హక్కు కల్పించి ఆ పత్రాలు ఒక మనసున్న మహారాజుగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి నిరూపించుకుంటున్నారు పద్నాలుగు వందల పట్టాలు ఇప్పటికి రెడీ అయినాయి ఈరోజు సాయంత్రంకి అవే కాకుండా దక్కిలి బాలయ్యపల్లి రూరల్ మండలాల్లో కూడా ఈ భూహక పత్రాలు ఇవ్వటం జరుగుతుంది ఇవన్నీ ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యం ఆయన స్థాపించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరాలు అడుగు పెడుతున్నందువల్ల ఒక సంతోషకరమైన వాతావరణంలో టౌన్ మొత్తం అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులందరం కలిసి తిరుగుతూ ఈ సంతోషాన్ని ప్రజలతో పాలుపంచుకోవాలని ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది మరిన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి మాకు సీఎంగా కావాలని ప్రజల అభిష్టాన్ని మన్నించి వారికి ఎప్పుడూ సేవ చేసే భాగ్యం మా నాయకులకి కల్పించాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవులు